Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను వెజిటేరియన్స్ కోసం Chepala pulusu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు వినింది కరెక్టేనండి. చేపలు యూస్ చేయకుండా టేస్టీగా సింపుల్గా అరటికాయలతో చేపల కూర టేస్ట్ వచ్చేటట్టు పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. నాన్ వెజిటేరియన్స్ కూడా నీసు తినని రోజు ఒక్కసారి అరటికాయతో ఇలా పులుసు ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ సింపుల్ అండ్ ఈజీ అరటికాయ పులుసు కూర ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. కడాయి పెట్టుకుని ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అన్ని తాలింపు దినుసులు వేసి బాగా వేయించుకోవాలి. నూనె కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, పులుసు కూర కదా, టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలి అనుకుంటే కొంచెం నూనె వేసుకోండి. ఈ తాలింపు దినుసులన్నీ వేగాక ఉల్లిపాయలు ఇలాగ రెండు మీడియం సైజువి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాక ఇందులో కొంచెం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయ మగ్గే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ మగ్గాలి అంటే కొంచెంగా ఉప్పు వేసి మూత పెట్టి రెండు నిమిషాలు కనుక మనం ఉంచితే ఉల్లిపాయలు వెంటనే మగ్గిపోతాయండి. ఇదిగోండి, రెండు నిమిషాల కల్లా బాగా మగ్గిపోయినాయి ఉల్లిపాయలు. ఈ మగ్గిపోయిన ఉల్లిపాయల్లోకి కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని దీనికి ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. మీకు టైం లేకపోతే వేడి నీళ్ళల్లో నానబెట్టుకోండి, తొందరగా నానిపోతుంది. మూత పెట్టి టమాటాలన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు మనం మగ్గనివ్వాలి. ఒక రెండు మూడు నిమిషాల కల్లా ఈ టమాటాలు మగ్గిపోతాయండి. ఇదిగోండి, ఇలా మగ్గిపోయి ఆయిల్ బయటకు వస్తుందంటే టమాటాలు ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులో కొంచెంగా పసుపు, అలాగే ఒక టీ స్పూన్ చిల్లీ పౌడరు, కొంచెంగా సాల్ట్ వేసుకోవాలి. ఒక వన్ ఫోర్త్ టీ స్పూను మెంతి పొడి, అలాగే ఒక టీ స్పూను ఆవు పిండి వేసుకోవాలండి. సేమ్ మనం చేపల పులుసుకు వేసినట్లే ఇది వేస్తేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఒక టీ స్పూను జీలకర్ర పొడి, ఒక టీ స్పూను ధనియాల పొడి వేసి, నేను కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్, కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. మసాలా అంతా ఫ్రై అయినాక ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండు జ్యూస్ ఉంది కదా, తుక్కంతా బయటికి తీసి ఈ జ్యూస్ కూడా వేసుకుని ఈ మసాలాలన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గనిద్దాము. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూను బెల్లం కూడా వేసుకోవాలండి. పులుసు కూరల్లోకి బెల్లం వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం వాటర్ కూడా పోసుకుని మీరు కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగ పులుసు ఉడికినాక ఒక్కసారి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుని ఇది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పులుసు ఉడికిపోయినట్లేనండి. మనం అరటికాయల్ని తీసుకుని చెక్కు తీసి ఇలాగ సాల్ట్ వాటర్లో డయాగ్నల్గా కట్ చేసుకోవాలి. డయాగ్నల్గా కట్ చేసుకుంటేనే మనకి ఇలా పెద్ద ముక్కల కింద వస్తాయన్నమాట. చూడటానికి చేప ముక్కల్లా ఉంటాయి. బ్యాక్ సైడ్ హోల్ కూడా చేస్తే బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న బనానా పీసెస్ని మనం ఈ ఉడుకుతున్న పులుసులో వేసుకోవాలి.
ఫ్లేము మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి ఈ కర్రీ వండే అంత టైము. ఇలాగా బనానా పీసెస్ అన్నీ వేసేసినాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి దీన్ని మగ్గనివ్వాలి. మధ్యలో తిప్పేటప్పుడు కూడా ఇలాగా మూకుడిని తిప్పుతూ ఉంటే మనకి ముక్క విరిగిపోకుండా ఉంటుంది. మధ్య మధ్యలో అడుగంటకుండా చెక్ చేసుకుంటూ ఉండండి. ఒక ఐదు నుంచి పది నిమిషాల లోపల ఈ బనానా ముక్కలు ఉడికిపోతాయి మనకి. మధ్య మధ్యలో మాత్రం చూసుకుంటూ ఉండండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చింది అంటే గనక మనకి కూర రెడీ అయిపోయినట్టేనండి. ఒక్కసారి ముక్క ఉడికింది లేనిది చెక్ చేసుకోండి మీరు. మన వెజిటేరియన్ Chepala pulusu రెడీ అయిపోయిందండి. ఇంకా తీసుకుని సర్వ్ చేయడమే. సింపుల్ అండ్ టేస్టీ వెజిటేరియన్స్ Chepala pulusu రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ ఎవరికైనా నచ్చుతుంది. సేమ్ చేపల కూరలాగే ఇది కూడా కొంచెం ఆరినాక టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ రెసిపీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.